హలో ఫ్రెండ్స్, నేను ఇప్పుడు ఫ్రెండ్స్, ముందుగా కళాయి తీసుకొని ఆ కళాయిలో ఆయిల్ కొంచెం వేసి, ఓకే, ఆయిల్ హీట్ ఎక్కాక అందులో ఉల్లిపాయలు వేసి బాగా వేగనివ్వాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఉల్లిపాయ ముక్కలు బాగా వేగించిన తర్వాత అందులో దొండకాయలు ముక్కలు, పసుపు, కారం, సాల్ట్ వేసి బాగా కలపాలి ఫ్రెండ్స్. కలిపిన తర్వాత ఒక 25 నిమిషాలు అలాగా సిమ్లో అలాగా ఉడికనివ్వాలి. ఆ ఉడికిన తర్వాత దించేయండి ఫ్రెండ్స్. అప్పుడు దొండకాయ కూర చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.